పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పదహారు బస్తాలండి. పద్దెనిమిది రూపాయలు, పద్దెనిమిది వేలు ఒక్క పద్దెనిమిది వేలు ఒక రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పద్దెనిమిది ఎనిమిది వందలు, పద్దెనిమిది ఎనిమిది వందలు, పంతొమ్మిది వందల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, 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 పంతొమ్మిది అక్కడ పంతొమ్మిది వేలు అన్న ఒక్క వంద, పంతొమ్మిది వేలు ఒక్కంద, పంతొమ్మిది వేలు ఒక్కంద కానీ రెండు వందల రూపాయలు, పదివేలు రెండు వందలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఐదు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఏడు వందలు, ఏడు వందల రూపాయలు. చూడు చూస్తా, ఏడు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఏడు వందలు, ఎనిమిది రూపాయలు, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఎనిమిది వందలు మంది, పంతొమ్మిది వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది యాభై నాలుగు క్వాలిటీ బాక్స్, ఎనిమిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పదహారు బస్తాలు బాగుంది గట్టి పేడు.
లేదు మా తమ్ముడు.
ఎనిమిది వందల రూపాయలు సాయివాసు ఎనిమిది వందల రూపాయలు, యాభై రూపాయలు క్వాలిటీ. ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది వందల రూపాయలు, పదివేలు తొమ్మిది వందలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు. పాట మంది చిన్న నేను రేటు చెప్పుకుంటా సాసాను కనుక్కో. ఇరవై వేల మీద ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు. అడే పోరే తీన్ తీన్ బరస్.